కరోనా అనే ఒక వైరస్ దేశం మొత్తం ప్యారలైజ్ అయిపోయింది. కానీ అలాంటి సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల ప్రాణాలను రక్షించడం కోసం ప్రభుత్వాన్ని, తన ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం వాడి సామాన్య ప్రజల మొత్తాన్ని కూడా ఎక్కడ లాస్, హ్యూమన్ లాసెస్ లేకుండా కాపాడినటువంటి టూ ఇయర్స్ అది భారతదేశం మొత్తంలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నంబర్ వన్ అని వచ్చినటువంటి ఘటన. సంక్షేమం అందామా, దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలని జగన్మోహన్ రెడ్డి గారు అనర్గళంగా ఈ రాష్ట్రంలో ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా, లేకపోతే మన పార్టీకి ఓటేసారా ఆ పార్టీకి ఓటేసారా అనేది చూడకుండా లబ్ధిదారులు వాళ్ళ సెలక్షన్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇబ్బందులు లేకుండా మధ్యవర్తులు లేకుండా చేసినటువంటి సంక్షేమం ఏదైతే ఉన్నదో దీన్ని దేశమంతా కూడా తీసుకునేటువంటి ఒక సందేశం. తర్వాత వచ్చినటువంటి ఎన్నికలు మీ అందరికీ తెలుసు. కారణాలు కూడా ఈరోజు మేము ఎతకాల్సిన అవసరం లేదు, ప్రజలే ఎత్తుక్కుంటూ ఉన్నటువంటి నేపథ్యం. చంద్రబాబు నాయుడు గారు తన కూటమి ప్రభుత్వం దాదాపు పద్నాలుగు నెలలు అయింది. ఇప్పుడు ప్రజలు ప్రశ్నించుకుంటూ ఉన్నారు, మనం ఎక్కడ మోసపోయాము, ఎందుకు మోసపోయాము, ఎవరు మనల్ని మోసగించారు, మోసగించినటువంటి వాళ్ళలో పెద్దవాడెవడు, చిన్నవాడెవడు, మధ్యవాడెవడు, ఇది ప్రజలు ఈరోజు ఆలోచిస్తున్నటువంటి నేపథ్యం. అందుకే ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఏదైనా జరిగితే ప్రజల తరపున ప్రతిపక్ష నాయకుడు రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్తున్నటువంటి విషయం, ఎన్ని నిర్బంధాలున్నా ప్రజలు ఆయన వెళ్తున్న విషయం తెలుసుకొని లక్షలాది మంది వస్తున్నటువంటి నేపథ్యం. దీన్ని ప్రభుత్వం కంట్రోల్ చేయాలని, నిర్బంధాల మధ్య జగన్ యాత్రలు సాగటానికి వీలు లేదని భయభ్రాంతులను చేస్తున్న నేపథ్యంలో ఎన్నికల సమయంలో మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని నెరవేర్చండి, ప్రజలు అడుగుతూ ఉన్నారు, ప్రజల పక్షాన ప్రతిపక్షం అడుగుతూ ఉంది, call back all your ఎన్ని ఎలక్షన్ ప్రామిసెస్, సూపర్ సిక్స్ ఏమైంది, లేకపోతే మీరు ఇచ్చినటువంటి అదర్ వాగ్దానాలు ఏమైనాయి, ఇది ప్రజలు అడుగుతూ ఉన్నారు. ప్రజల తరపున జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి ఒక ప్రణాళిక ఇచ్చి, ఒక క్యూఆర్ కోడ్ ఉన్నటువంటి బుక్కునిచ్చి, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఈ క్యూఆర్ కోడ్ను ఓపెన్ చేస్తే ఆయన చెప్పినటువంటి అన్ని అంశాలు వస్తాయి, ప్రజలు నిలదీయండి అని అడిగితే తెలుగుదేశాన్ని కూటమిని నిలదీస్తున్న సమయంలో ఊపిరాడినటువంటి కో కూటమి ప్రభుత్వం ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది పడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, పాపం బీజేపీ వాళ్ళు ఎందుకో వాళ్ళు హాయిగా ఊపిరి పీల్చుకొని చంద్రబాబు నాయుడిని ఏమన్నారు, పవన్ కళ్యాణ్ ఏమన్నారు, ఎందుకు చేస్తున్నారు తప్పుడు పనులని, అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది మంచిదే కదా అన్నట్టుగా కామ్గా ఉన్నారు. అంటే ప్రతిపక్ష పార్టీ పాత్ర వాళ్ళు పోషిస్తున్నారని బీజేపీ నమ్ముతూ ఉంది. కూటమిలో బీజేపీ ఉందా లేదా, అనే ఒక డౌట్ ప్రజలకు ఈరోజు వస్తూ ఉన్నది. ఈ సందర్భంలో ఒకరు సీనియర్ పొలిటీషియన్ అట, ఆయనకే పరిపాలన వచ్చట, రెండో అతనికి ఈ సినిమా యాక్టర్కే రాదట. కావాలంటే ఈయన గుద్దగలడు, తనగలడు, డూ ఫైట్లు చేయగలడట. ఆ బాధ్యత నాకు అప్పచెప్పండి, ధర్నాలు ఏమైనా ఉంటే చేస్తాను, పరిపాలన మాత్రం ఆయిందే అని వదిలేసినటువంటి ఈ సినిమా హీరో ఈరోజు ప్రజలు నిలదీస్తున్న సమయంలో సమాధానం చెప్పలేక తను తన పార్టీ ఎవరెక్కడుంటారో తెలియదు దాక్కున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ, అప్పుడప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పక్కా ప్లాన్లో మేము కూడా ఉన్నాం, నిన్ను సపోర్ట్ చేస్తామని వస్తున్న నేపథ్యం. పక్కా ప్లాన్ ఏంటంటే ప్రజల ప్రశ్నలకి సమాధానం చెప్పలేక కూటమి ప్రభుత్వం పారిపోతున్న నేపథ్యంలో ఎంచుకున్న మార్గం డైవర్షన్ పాలిటిక్స్. ఈ డైవర్షన్ పాలిటిక్స్లో మద్యంలో కల్తీ ఉందని, మద్యంలో అవినీతి ఉందని, మద్యం వ్యాపారం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే తన ఐదు సంవత్సరాల్లో పనిచేసాడని, గత ముఖ్యమంత్రులు ఎవరు కూడా మద్యంలో పనిచేయలేదని, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా గతంలో మూడు